మనందరం కలుసుకో కలుసుకోవాల్సి వచ్చింది. ఏ విషయం ఏంటంటే, మొహరం సందర్భంగా ఎటువంటి కుల మతాల భేదంగా అందరూ చేసుకునే పండుగ ఇది. మతాలకి అతీతంగా చేసుకునే పండుగ కాబట్టి ఎవరైనా విలేజెస్లో మతాలకు రెచ్చగొట్టడం కానీ, క్యాస్ట్ ఎస్సీలు రాకూడదు, బీసీలు రాకూడదు అని అగ్ర కులాలు లోయర్ కులాలకి ఏమన్నా గొడవలు జరిగితే మాత్రం ఉపేక్షించే ఉండదు. కంపల్సరీగా రిజిస్టర్ చేసి చట్టపరంగా తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం. మళ్ళీ ఫర్దర్గా కానీ ఆడ బెల్ట్ షాపులు కానీ పెట్టి ఆడ మందు తాపి అవి చేస్తే మాత్రం ములాజ్ లేకుండా తీసుకొని వస్తాం. మళ్ళీ అది దాంట్లో ఎక్స్క్యూజ్ చేసే ఉండదు, సివియర్గా ఉంటుంది, స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంటుంది. కానీ ఎవరిని కేర్ చేసేది అయితే ఉండదు. దాన్ని దయచేసి మొహరం ప్రజల్ని ప్రశాంత వాతావరణం చేసుకునే విధంగా చూసుకోండి. లేదు మేము ఇట్లే ఉంటాం, మేము ఇట్లే అనుకుంటే మాత్రం ఉపేక్షించేది అయితే ఉండదు. ఖచ్చితంగా అందరి మీద కేసు రిజిస్టర్ చేస్తాం. తప్పు చేసిన ఎవరైనా కానీ కేసు రిజిస్టర్ చేస్తాం. దయచేసి అందరూ ప్రజలు కోఆపరేట్ చేసి కులాలకు మతాలకు అతీతంగా చేసుకోండి. ఓకేనా? Thank you. బోనకల్లో అవి విలేజ్ జరగడం లే, రేమట్లో జరగడం లే. మేము రిమైనింగ్ తొమ్మిది విలేజ్లో జరుగుతున్నాయి. ఆ తొమ్మిది విలేజ్లో కొంచెం కా కొంచెం ఎక్కువ జరిగేది వచ్చి సనగొండల సనగొండల ఆదివారం జరుగుతుందట. మేము కా ఎంత అవసరమో అది తగ్గట్టుగా ఫోర్స్ ఆఫీసర్లు చెప్పి ఉన్నతాధికారులకు చెప్పి ఫోర్స్ తీసుకుంటాము. ఎటువంటి లేకుండా ప్రశాంతంగా ప్రజలు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాము.